ప్రజల గురించి మాట్లాడేవాళ్ళు లేరు, పరస్పరం తిట్టుకునేవాళ్ళు అక్కడ కనపడతారు. మరి అటువంటి వాళ్ళు మనకు ప్రవేశం అవసరం ఉంది. అందుకనే అటువంటి అవకాశం వచ్చింది కాబట్టి nellore పట్టణ ప్రజలు ఈరోజు, అంతేకాదు రాబోయే కాలంలో పట్టణ ప్రజల మీద ఇంకా తీవ్రమైన భారాలు మోపడుతున్నాయి. ఇప్పుడు పట్టణ సంస్కరణలు రూపొందించాడు మోడీ గారు. రేపు మళ్ళీ సినిమా చూపించడంలో అదొక భాగం. ఆ పట్టణ సంస్కరణలు ఏమంటే ఇప్పుడు ఆస్తి పన్ను పెంచాలి, లేకపోతే మీకు డబ్బులు ఇవ్వమని చెప్పేసి ఇప్పుడే చెప్పారు, పెంచడానికి ప్రయత్నం చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. అలాగే చెత్త పన్ను వేశారు, మీరు అందరూ చూస్తూనే ఉన్నారు. ఈరోజు ఈ పట్టణాల్లో చిన్న చిన్న పేదవాళ్ళు ఇటువంటి వాళ్ళు గుడిసెలు వేసుకుని అక్కడక్కడ ఉండకూడదు, ఇవన్నీ బయటికి పోవాలి. పట్టణం సుందరంగా ఉండాలంటే పేదవాళ్ళందరూ బయటికి పోవాలని చెప్పి చెప్తున్నారు. ఇప్పుడు ముంబైలో ధార్వి అని చెప్పేసి పెద్ద మురికివాడ ఉంది, వాటన్నిటిని అదానికి ఇచ్చేశారు. ఈ మురికివాడలన్నింటినీ అదానీలకి అంబానీలకి ఇచ్చేసి ఈ పేదవాళ్ళన్నింటి బయటికి తరిమేసి ఇక్కడ కమర్షియల్ కాంప్లెక్స్ పెట్టే విధానం, కొత్త విధానం వస్తుంది. మరి ఇటువంటి విధానాలన్నీ రాబోయే కాలంలో చాలా విధానాలు వస్తాయి. ఆ విధానాలన్నింటికి వ్యతిరేకంగా పోరాడాల్సిన అవసరం ఉంది. ఈరోజు మోడీ గారు ఎంత రెచ్చగొడుతున్నాడు, మతోన్మాదం ఎంత రెచ్చగొడుతున్నాడు. ఆ మతోన్మాదం రెచ్చగొట్టి మతాల మధ్య చిచ్చు పెట్టాలని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నాడు. అటువంటి మతోన్మాద చర్యలకు ఎవరైనా పాల్పడినా ప్రాణాలు ఇచ్చైనా కానీ మత సామరస్యం కాపాడేదానికి సిపిఎం కృషి చేయాలి. అటువంటి కృషి చేయడానికి కూడా సిపిఎంకి బలం కావాలి. అందుకే చాలామంది అంటున్నారు, నన్ను విలేకరులు కూడా అడిగారు, ఇప్పుడు కాంగ్రెస్ బలహీనంగా ఉంది, మీరు బలహీనంగా ఉన్నారు, సిపిఐ బలహీనంగా ఉన్నారు, మీరు వీళ్ళని తట్టుకొని గెలవగలరా అని చెప్పి అడుగుతున్నారు. మరి వాళ్ళు డబ్బు సంచులు మూటలు పట్టుకొస్తే మేము ఎక్కడ గెలుస్తాం? డబ్బు సంచులు పట్టుకొస్తున్నారు, ఇవాళ రేపు రంగంలోకి వచ్చి ఉంటాయి. కాబట్టి ఒక్కొక్కడు లూటీ చేసిన సొమ్మునంతా తీసుకొచ్చి ఓట్లు పెట్టి కొనాలని ప్రయత్నం చేస్తారు. అటన్నిటికీ సిపిఎం పోటీ పడలేదు, కానీ ప్రజాసేవలో పోటీ పడగలరు వాళ్ళందరికీ. అందుకని గెలిపించి పంపితే ప్రజాసేవకి ఇంకా అంకితమై కృషి చేసేదానికి అవకాశం ఉంది. అలాగే ఓటు వేస్తే వృధా వద్దనుకోవద్దు. ఒక్క ఓటు వేసినా అది పోరాటానికి శక్తి వస్తుంది. గెలవడం ఓడటం తర్వాత సంగతి. పోరాడేవాళ్ళం, రేపు జగన్ వచ్చినా చంద్రబాబు వచ్చినా పోరాడేవాళ్ళం మనమే, ప్రజల తరఫున నిలబడేవాళ్ళం మనమే. 1000 రూపాయలు తీసుకొని ఓటేసిన వాళ్ళు కూడా ఎన్నిక అయిన తర్వాత సమస్య వస్తే మళ్ళీ మన అడ్రస్కే వస్తారు ఈ జనం కూడా. అయితే మనకు బాధ ఏం లేదు, అటువంటి వాళ్ళకు కూడా మనం పనిచేస్తాం. అయితే ఆ పనికి మనకి బలం, మనకు వచ్చిన ఓటింగ్ బలం చేకూరుతుంది. అందుకనే గెలుపోటముల గురించి వాటి గురించి ప్రజలు మర్చిపోవద్దు.
ప్రజాసేవ గురించి జ్ఞాపకం పెట్టుకోండి. కమ్యూనిస్టులకి, ఇండియా కూటమి అభ్యర్థులకి ఓటేయండి. మూలం రమేష్కి సుత్తి కొడవల నక్షత్రం మీకు అందరికీ చిరపరిచయమైన గుర్తు, ఆ గుర్తుకి ఓటేయాలి. కాంగ్రెస్ అభ్యర్థి రాజుగారికి హస్తం గుర్తు మీద ఓట్లేసి గెలిపించాలని చెప్పేసి మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ నాకు.
రికార్డు సృష్టించాలన్నా, ఆ రికార్డును అధిగమించాలన్నా ఒక్క డాక్టర్ కేకేఆర్ గౌతమ్ కే సాధ్యం. 2024 ఐఐటి జేఈఈ మెయిన్స్ లోను ఎస్ఎస్సి పరీక్ష ఫలితాల్లో doctor KKR Gautam school number 1 నిరూపించాం. 2024 SSC పరీక్ష ఫలితాల్లో 600 గాను 591 మార్కులతో పల్సిక nellore టౌన్ లోనే అగ్రగామిగా నిలవడమే కాకుండా 580కి పైగా 8 మంది, 570కి పైగా 23 మంది, 550కి పైన 44 మంది, 500 మార్కుల పైన 80 మంది విద్యార్థులతో మాకెవరూ లేరు పోటీ, మాకు మేమే సాటి అని విజయ కేతనాన్ని ఎగురవేసిన విద్యా సంస్థ డాక్టర్ కేకేఆర్ గౌతమ్. 2024 ఐఐటి జేఈఈ మెయిన్స్ పరీక్ష ఫలితాల్లో మా పూర్వ విద్యార్థి nellore టౌన్ లోనే ఎం హేమంత్ కుమార్ 150 ర్యాంకు సాధించారు. అందుకే ఎగ్జామ్స్ ఏదైనా రిజల్ట్స్ లో మాత్రం కేకేఆర్ గౌతమ్ నెంబర్ 1. ఎల్కేజీ నుంచి 9వ తరగతి వరకు అడ్మిషన్ జరుగుతున్నవి. సంప్రదించండి doctor KKR Gautam school, Magunta layouts, Nellore.